ఉంటుంది మా హస్బెండ్తోని అంటే ఇగో ఇదే అండి. నేను మా ఆకు తీసుకురమ్మంటే ఏకంగా ఇగో చెట్టే తీసుకొచ్చిండు. సో ఇలాగా మేమైతే తెంపుతా ఉన్నాం. ఆకులు తెమ్మంటే చెట్లు తెచ్చే. ఏం చేస్తాం? ఇష్టం దీనికి ఇట్లా. నివి, ఏంటిది ఇది? ఏంటిది? మైదాకు, గోరింటాకు. ఏంటిది ఇది? గోరింటాకు. అమ్మా. ఇదే అమ్మా, ఇట్లానే మంచిగా ఫుల్గా పెట్టుకోవాలా కదా. దాని చేతులు ఫస్ట్, దాని చేతులు. అవి అట్లా ఆడుతుంది, అట్లా చూపించేయి మళ్ళీ. ఏంటి, అయ్యో, అట్లా ఆడుతుంది, మళ్ళీ ఒక దగ్గర కనేస్తుంది. మనం ఎట్లయినా మై కుంకుమనే అంటుతుంది. Look at her expression.
So ఇక్కడ పాపకి గోరింటాకు పెట్టేటప్పుడు మా వారు ఫస్ట్ కుంకుమ పెట్టి పెట్టు అని అన్నారు. సో ఆయన సెంటిమెంట్ ఎందుకు కాదనని ఫస్ట్ అయితే పాపకి బొట్టు పెట్టి తర్వాత ఇంకా ఆకుమైదాకు అయితే పెట్టేశాను. సో వీళ్ళకి మంచిగా ఇట్లా రౌండ్గా ఇట్లా పెట్టినా, కానీ మళ్ళీ తర్వాత వాళ్ళు రెండు చేతులు ఒక దగ్గరకు అనేసుకున్నారు కాబట్టి ఇంకా చిన్న పాప ఎట్లయినా ఉంచుకోదని చెప్పేసి ఇలా నేను రెండు చేతులకి ఫుల్గా పెట్టేసి ఇంకా కవర్లు అయితే కాళ్ళకి చేతులకి పెట్టేశాను, ఇంకా ఎటు బండలకి గిట్లా అంటుకోకుండా ఉండడానికి కోసం. ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి ఎవరికైనా తెలుసా? ప్రతి ఒక్కరు పెట్టుకుంటారు ఖచ్చితంగా. ఎందుకో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో నేనేమనుకుంటున్నానంటే ఎండాకాలం అయిపోయి ఇంకా వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక వెంటనే ఖచ్చితంగా అందరికీ ఫీవర్, కోల్డ్ అన్నీ వచ్చేస్తాయి మన చేతుల క్రిముల ద్వారానే. సో అలా మన చేతులకి గోరింటాకు పెట్టుకున్నట్లయితే ఇది ఒక యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుందని చెప్పేసి నేను అట్లా అనుకున్నా. సరే మరి ఆడవాళ్ళు అయితే గోరింటాకు పెట్టుకుంటారు, మరి మగవాళ్ళు ఏంది అని చెప్పేసి అదొక డౌట్ వచ్చింది. సో మీకైతే ఖచ్చితంగా దీని గురించి ఏమైనా తెలిస్తే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి.
ఇలా చక్కగా మేము ముగ్గురం అయితే మంచిగా ఆకుమైదాకైతే పెట్టేసుకున్నాము. ఇంకా పిల్లలు ఎక్కువసేపు ఉంచుకోలేదు. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇద్దరికి కడిగేసి నేను కూడా వాష్ చేసుకున్నా, ఎందుకంటే డిన్నర్ చేయలేం కాబట్టి. ఇలా మా ఆషాఢ మాసంలో గోరింటాకు అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. అప్పటికే అసలు వాళ్ళు ఆగుతలేరు, మొత్తం తిరుగుతూ ఉండే. ఇంకా తొందరనే ఇంకా వాష్ చేసేసిన. ఇక మళ్ళీ వాష్ చేసిన తర్వాత మీ అందరికి చూపిద్దామని చెప్పేసి అనుకున్నా కానీ అసలు వాళ్ళు వింటలేరు, వాళ్ళు చూపిస్తలేరు. ఇక తొందరగా డిన్నర్ తినేసి పడుకున్నారు. ఇంకా మార్నింగ్ అయితే ఇలా వీడియోని అయితే తీశాను. ఈ మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel and thank you for watching. Please support me.